మండల పరిధిలోని ఫ్యాక్షన్ గ్రామమైన పొలకల్లో గురువారం కార్డన్ సెర్చ్ నిర్వహించారు. కోడుమూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ మాన్సూరుద్దీన్ మాట్లాడుతూ జూన్ నాలుగున సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఫలితాలు వెలువడుచుండగా గ్రామాల్లో ఎలాంటి అలజడులు, అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఫ్యాక్షన్ గ్రామాలపై ప్రత్యేక శ్రద్ధ వహించినట్లు తెలిపారు. సమస్యాత్మక గ్రామాల్లో రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా పెట్టినట్లు సమాచారం. అందులో భాగంగానే పొలకల్ గ్రామంలో కోడుమూరు, గూడూరు, సి బెలగల్ ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది సహకారంతో జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ ఆదేశాల మేరకు సడన్ సెర్చ్ నిర్వహించి గ్రామంలో పలు ఇళ్లలో సోదాలు నిర్వహించారు. ఎన్నికల సమయంలో గ్రామాల్లో అలజడులు సృష్టించి అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. జూన్ నాలుగున ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ఇళ్ల నుండి బయటకు రావద్దని సూచించారు.
తెల్లవారు ఆ ఐదున్నరకు ఊర్లో పోయేవాళ్ళం వెపన్స్తో. తెల్లవారు ఆ ఐదున్నరకు ఊర్లో పోయేవాళ్ళం వెపన్స్తో. లేటెస్ట్ అంతా. అట్లయితే.